Hello guys, welcome back to our channel Pallavi vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈ మధ్యలో కొంచెం ఒడిదుడుగులు అనేవి వచ్చినాయి అనమాట. సో అందుకనైతే ఆగిపోయాను. అయితే ఇవాళ కంటెంట్ ఏంటి, తమ్నైల్ ఏంటి అని చూసుకోకండి. తమ్నైల్ ఏం పెట్టాలో కూడా మ్యాక్సిమం నాకు తెలియదు అనమాట. నేనైతే జస్ట్ ఆన్సర్ ఇన్ఫర్మేషన్ ఇద్దామని అయితే వచ్చాను. ఇప్పుడు మేబీ నా లాంగ్ వీడియో పెట్టినా కానీ రీచ్ అవుతుందా అవ్వదా అని చెప్పేసి నాకు డౌట్ అనమాట. సో ఏమైందంటే ప్రెజెంట్ అయితే నేను వర్క్ చేస్తున్నా, బాక్సుల వర్క్ అయితే చేస్తున్నా ఒక వన్ వీక్ నుంచి. అంతకుముందు ఒక టూ త్రీ వీక్స్ ఆపేసాను ఆపేసాను అనమాట. సో ఇప్పుడైతే నేను వర్క్ ఒక మొన్న టూ డేస్ చేశాను, నిన్న టూ డేస్ ఆపేసాను, మళ్ళీ <laughs> వాళ్ళు చేస్తున్నాను. అంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల ఆపేసాను. అండ్ లైవ్ అయితే కంపల్సరీ పెట్టేస్తున్నాను. లైవ్స్ అయితే అసలు ఆపను కదా ఎప్పుడూను. ఆఫ్టర్నూన్ వన్కి పెడుతున్నాను, ఈవినింగ్ ఎయిట్ థర్టీకి పెట్టేస్తున్నాను. టైమింగ్స్ కాస్త చేంజ్ చేశాను అప్పటికి ఇప్పటికి అంతే. అండ్ ఏమడుగుతున్నారంటే చాలామంది నాది ఫస్ట్ వర్క్ వీడియో ఉంది కదా, దానికైతే కామెంట్స్ అడుగుతున్నారు, సిస్టర్ మీరు వర్క్ చేయట్లేదా, సరుకు పంపించట్లేదా, మీరు బిజినెస్ ఆపేశారా, ఎందువల్ల ఆపేశారు, అసలు రీజన్ ఏంటి, ఎక్సెట్రా ఎక్సెట్రా అడిగారు. నేను బిజినెస్ ఆపలేదండి, ఆపానని కూడా నేను ఎవరికి ఇన్ఫామ్ చేయలేదు, ఎవరికి చెప్పలేదు కదా. సో నేను ఆ క్వశ్చన్కి భయపడేసి నేను ఆన్సర్ ఇద్దామని నేను వచ్చా. నేను బిజినెస్ ఆపలేదు, నా వర్క్ నేను చేస్తున్నాను. సెకండ్ ఏంటంటే చాలామంది సరుకు అడుగుతున్నారు. నేను లాస్ట్ వీడియోకి, ప్రీవియస్ వీడియోకి, ఈ వీడియోకి ఏంటంటే సరుకు ఎక్కువ మందికి పంపడం వల్ల ఒక ఫైవ్ థౌజండ్ కాడ నుంచి twenty thousand, twenty five thousand అట్లా కూడా అడిగారు. అంటే నేను వేయించుకునేది మ్యాక్సిమం వన్ ల్యాక్ దాకా వేయించుకుంటాను కదా. సో వాళ్ళు అడిగేసరికి మా వారు ఏం చేశారు, ఒక ఫైవ్ థౌజండ్ కాడ నుంచి పెట్టమన్నారు కదా, సరుకు అయితే ఎంత పంపిస్తామని చెప్పేసి. ఏం లే, కేజీలు వచ్చేసి మూడు వందలు వస్తాయి, హాఫ్ కేజీలు వచ్చేసి టూ ఫిఫ్టీ వస్తాయి, పావు కేజీలు వచ్చేసి రెండు వందలు వస్తాయి అన్నమాట, టూ హండ్రెడ్ వస్తాయి ఇలాగనమాట. అండ్ వాటికి తగ్గ మూతలు, పేపర్ నేను అన్నీ సెట్ చేసుకోవాలి కదా. నేను అన్నీ అయితే మళ్ళీ టూ టూ త్రీ టైమ్స్ సరికి వేయించుకున్నాను హెవీ వర్క్. అండ్ ఇదిగో చూడండి కనబడుతుంది కదా, ఇక్కడ అక్కడ ఆ చివర సరుకు అయితే ఉండిపోయింది అనమాట. సో నాకు ఆర్డర్స్ వస్తే నేనే మధ్యలో చిన్న చిన్న ఖాతాలు వదిలేసేసి ఒక పెద్ద ఖాతా, ఒకటి రెండు ఖాతాలు ఉంటాయి కదా, వాటికైతే ఇవ్వాలి కదా. లాస్ట్ మంత్ ఇచ్చుకున్నాను. సో వాళ్ళకైతే అయిపోతే మొన్న ఈ మధ్య వేరే వాళ్ళ దగ్గర చిన్న సరుకు వేయించుకున్నాను అంటే, సో నా అవి అయిపోయేలోపు నేను ఇవ్వాలి కదా, అక్కడికి పంపిస్తానే ఉన్నా చేసి చేసినట్టు. సో ఇప్పుడైతే మళ్ళీ చేయాలని చెప్పేసి చేస్తున్నా. మీకు సరుకు కావాలంటే చెప్పండి, నేను మళ్ళీ పంపిస్తాను. అండ్ చాలామంది తీసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ అడిగి తీసుకుంటున్నారు. అండ్ నేర్చుకుంటున్నారు కదా, నేర్చుకొని వాళ్ళు సరుకు టచ్ కొన్ని షాప్స్కి అయితే వేసుకుంటున్నారు. వాళ్ళే ఒక రెండు మూడు ఖాతాలు పట్టుకొని ఇచ్చుకుంటున్నారు అనమాట. సో నేను వర్క్ ఆపలేదు, నా వర్క్ వీడియోస్ వీడియోస్ ఒక్కటే ఆపాను నేను అంతే. అంటే నా సరుకు అక్కడికి వెళ్తుంది, నాకు వచ్చి నాకు వస్తున్నాయి, వాళ్ళకి వచ్చి వాళ్ళకి వస్తున్నాయి, అంతకు మించి ఏం చేయలేదు. అంటే షార్ట్స్ ఒక టూ మంత్స్ ఏమో, వన్ మంత్ షార్ట్స్ ఆపేసా అంతే. లాంగ్ వీడియోస్ టూ మంత్స్ ఆపేసా. మొత్తం టోటల్ ఇది ఒక వన్ మంత్, అవి ఒక టూ మంత్స్ ఆపేసా. లైవ్స్ పెడుతున్నాను, లైవ్కి వచ్చే వాళ్ళు కూడా ఇప్పుడు ఆ వ్యూవర్స్ కూడా తగ్గిపోయారు. సో నా ఛానల్ గ్రోత్ అనేది తగ్గుతుంది ఒకసారి ఒకసారి అనేది పెరుగుతుంది అనమాట. సో వీటన్నిటికీ కారణం ఏంటంటే నేను మెయిన్ వర్క్ వీడియోస్ పెట్టకపోవడం మెయిన్ కారణం, అండ్ ఛానల్ మీద ఫోకస్ చేయకపోవడం సెకండ్ కారణం అన్నమాట. చేద్దాం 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 అనుకునే లోపు నాకు ఇంట్లో పనులు సరిపోతున్నాయి, బయటికి వెళ్ళి ఇంకో వర్క్ ఉంది అది చేసుకోవడం సరిపోతుంది. ఈ ఛానల్ రన్ చేయాలంటే మామూలు మాటలు కాదు, మీకు చాలా వీడియోస్లో చెప్పాను కదా. ఇందులో ఎక్కగానే మనం అనుకున్నది నెరవేరదు కదా. మనం ఒకటి అనుకొని వస్తే అక్కడ ఇంకోటి అయిపోతూ ఉంటుంది. అండ్ లైవ్స్ పెడుతుంటే వ్యూవర్స్ రావట్లే, వ్యూవర్స్ వచ్చే వాళ్ళు ఎటు వెళ్ళిపోయారో తెలియదు. అండ్ లాంగ్ వీడియోస్ పెడితే వ్యూవర్స్ వస్తారనుకునే లోపు వ్యూవర్స్ రావట్లే, చూసే వాళ్ళు కూడా ఆపేస్తారు అనమాట. ఎందుకంటే నేను ఛానల్ గ్రోత్ తగ్గుతూ ఉండే కొద్దీ రికమెండేషన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది అన్నమాట. సో ఛానల్ నేను డైలీ ఏ ఒకటి పెడుతూ అప్లోడ్ చేస్తూ ఉంటుంటే ఛానల్ గ్రోత్ వెళ్తుంది, రికమెండేషన్లో మన నేమ్ కూడా ఉన్నట్టు ఉండిద్ది, ఫలానా ఛానల్ ఉంది ఈ దీన్ని పుష్ చేద్దాము అన్నట్టు ఉంటుంది, వెళ్తుంది అన్నమాట. సో అందుకని చెప్పేసి నాకు కుదిరినప్పుడల్లా నేనైతే వీడియోస్ పెడతాను, వీడియోస్ పెడతాను ట్రై చేస్తాను. చాలామంది ఏమన్నారు, డైలీ వ్లాగ్స్ పెట్టండి సిస్టర్, ఆ కంటెంట్ పెట్టండి, ఈ కంటెంట్ పెట్టండి అంటున్నారు. డైలీ వ్లాగ్స్ చెయ్య చేసేదాన్ని చూశారు కదా మీరు ఇంతకుముందు. ఇప్పుడు చేసే ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు అనమాట, ఎందుకంటే work work work. So ఆ వర్క్ వల్ల నాకు ఏం కుదరట్లేదు. అండ్ మ్యాక్సిమం ట్రై చేస్తా ఖాళీగా ఉన్న టైంలో. అంటే రేపు పిల్లలకి హాలిడేస్ ఉంటాయి కదా, ఎక్కడికైనా వెళ్తామేమో, మ్యాక్సిమం ఎండలకి వెళ్ళకపోవచ్చు. వెళ్తే కనుక నేను ఏదో ఒక వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. అప్లోడ్ చేయగానే సరిపోదు కదా, దానికి తగ్గ థంబ్నైల్ ఇవ్వాలి, అన్నీ చేసుకోవాలి కదా, కష్టపడాలి, కష్టపడింది రాదుగా. సో కాస్త హెల్త్ ఇష్యూస్ వల్ల నేను ఆగిపోయాను. లైవ్ అయితే కంపల్సరీ పెడుతున్నాను. మీరందరూ నన్ను ఇంకా నేను గుర్తున్నాను అనుకుంటే కనుక లైవ్కి వచ్చి సపోర్ట్ చేయండి, లాంగ్ వీడియోస్ చూడండి, షార్ట్స్ చూడండి, సపోర్ట్ చేయండి. అండ్ ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పల్లవి బ్లాగ్స్ ఛానల్ అని కొట్టండి, ఫస్ట్ మనదే వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్కి అటు ఇటు టిక్ మార్క్ ఉంటుంది, అదైతే క్లిక్ చేయండి. అది క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ ఆల్ అని ఉంటుంది. మీకు నేను షార్ట్ పెట్టినాయండి, లైవ్ పెట్టినాయండి, అసలు ఏది పెట్టినా ఏది పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. చాలామంది నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు, పెద్ద సమస్యగా మారిపోయింది అంటున్నారు. అలా అయితే వచ్చేస్తుంది. నేనైతే ఇక రేపటి నుంచి ఇప్పుడైతే వర్క్ చేసుకోవాలి, ఆల్రెడీ చేసుకుంటా ఈ టాప్స్ పెట్టుకుంటా కూర్చున్నాను.
అన్నీ అయ్యే ఉన్నాయి ఇక్కడ. సో నేను ఇప్పుడు అక్కడ బాక్సులు చేసేసి మళ్ళీ ఇక్కడ బాక్సులు వేయడానికి కుదరదు. అయిపోగానే కట్టలు కట్టేసి అక్కడ రెండు కట్టలు కట్టేసాను. అందుకని చెప్పేసి ఇప్పుడు వీడియో తీయడానికి కుదరట్లా. అండ్ రేపు కామెంట్స్ని బట్టి చూస్తాను. కేజీ బాక్సులు చూపియండి సిస్టర్ అంటారు, అర కేజీలు చూపించమంటారు. అసలు ఆ పేపర్ ఎలాగ ఏంటి అనేది మళ్ళీ ఆ వీడియోస్ అనేది నేను ట్రై చేస్తాను మ్యాక్సిమం. అంటే చాలామంది ఉంటారు కదా, మన వల్ల యూజ్ అవుతుందంటే ఎవరికి ఏముండదు చెప్పండి. అందుకని చెప్పేసి నేను వాళ్ళ కోసం వర్క్ అయితే స్టార్ట్ చేయడం మళ్ళీ స్టార్ట్ చేశాను కాబట్టి వాళ్ళ కోసం వీడియోలు తీస్తాను. సో మీరు అందరూ అయితే నాకు సపోర్ట్ చేయండి, ఆల్ సింబల్ కొట్టండి. నోటిఫికేషన్ వచ్చినప్పుడల్లా స్కిప్ చేయకుండా ఒకసారి వచ్చి లైక్ ఇచ్చేసి కామెంట్ పెట్టేసి వెళ్ళిపోండి. నేను మీరు ఎక్కువసేపు ఏమి ఉండదు అసలు, లైక్ ఇచ్చి కామెంట్ పెట్టేసి వెళ్తే చాలు. ఓహో మన వీడియోస్ వెళ్తున్నాయి, వీళ్ళు స్కిప్ చేయట్లేదు, వీళ్ళకి నెక్స్ట్ టైం నోటిఫికేషన్ అనేది అందజేయాలని చెప్పేసి అక్కడ పుష్ చేస్తారన్నమాట. ఏదో నాకు తెలిసినంత చెప్తున్నాను. అండ్ రేపైతే మంచి కంటెంట్ వచ్చేస్తాను. పల్లవి వ్లాగ్స్ ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు, ఓకేనా? ఓకే అండి, bye bye, thank you so much.